అందరికీ నమస్కారం. నా పేరు వెంకటరెడ్డి, తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మస్కులర్ డిస్ట్రఫీ అంటే కండరాల క్షీణత వ్యాధి, తీవ్ర వైకల్యం గల వ్యక్తులము. మాకు చిన్నప్పటి నుంచి ఏజ్ పెరిగిన కొద్దిగా మజిల్ మొత్తం వీక్ అవుతుంది. దీన్ని జెనెటిక్ డిజార్డర్ అంటారు. మా ఏజ్ పెరిగిన కొద్దిగా నరాలు మొత్తం పనిచేయకుండా అయ్యి, మజిల్స్ మొత్తం పనిచేయకుండా అయ్యి, మా వీల్ చైర్కు మంచానికి పరిమితం అయిపోతాము. కాబట్టి తీవ్ర వైకల్య వ్యక్తులకు 2016 చట్టం ప్రకారము కేర్ టేకర్ కానీ, కేర్ టేకర్ అలవెన్స్ కానీ, కేర్ టేకర్ అలవెన్స్ కింద పెన్షన్ 15,000 రూపాయలు అధిక మద్దతు ఇవ్వాలని ఉంది. అందుకని మేము గత 7 సంవత్సరాలుగా మన ప్రభుత్వాన్ని ఎన్నో విధాలుగా వేడుకుంటున్నాము. మేము ఈ నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి బయటికి వెళ్ళాలి, మేము కూడా అందరిలో తిరగాలి, కనీసం ఈ వీల్ చైర్లోనన్నా ఇలా బయటి ప్రపంచం చూడాలని కోరుకుంటున్నాము. ఎన్నో చేస్తున్నారు మంచి పనులు ప్రభుత్వాలు. అందులో ఇది ఒకటి అనుకుని ఈ తీవ్ర వైకల్య వ్యక్తులను ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి ఈ పొజిషన్లో ఉండి కూడా మేము మంచానికి పరిమితమై, వీల్ చైర్ పరిమితమై కూడా 7 సంవత్సరాల నుంచి గ్రామ సర్పంచ్లకు కానీ, మండలాలకు కానీ, కలెక్టర్లకు కానీ, డిస్ట్రిక్ట్ కలెక్టర్లకు కానీ, డిజబుల్ ఆఫీసులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ ఎన్నోసార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన సెక్రటరియట్ కూడా ఒక 10 సార్లు ఇప్పటికి మేము పోయి రావడం జరిగింది. అయినా ఇంతవరకు మాకు ఎలాంటి స్పందన లేదు. అదే మన పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఒక సంవత్సరం కింద తెలంగాణ నేను and Amaravati master AMDA, Amaravati Muscular Disability Association president గారు ఇద్దరం కలిసి మన పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ఆ రోజు తను మమ్మల్ని చూసి, మా ఇద్దరిని చూసి చలించిపోయి, మీకు ఏదేమైనా ఖచ్చితంగా తీవ్ర వైకల్యం గల వ్యక్తులకు ఈ రాజకీయాలతో సంబంధం లేకుండా మీకు ఖచ్చితంగా కేర్ టేకర్ కింద పెన్షన్ అధిక మద్దతు ఖచ్చితంగా ప్రకటించాలి. అలాగే అదేవిధంగా మీకు హోమ్ కేర్ సెంటర్ కూడా, ఫిజియోథెరపీ సెంటర్లు కూడా ఖచ్చితంగా ఉండాలి. నేను మీకోసం ఖచ్చితంగా ఏదేమైనా అతి త్వరలో మీకు ఒక శుభవార్త చెప్తాను అని చెప్పి సంవత్సరం లోపే ఆంధ్రప్రదేశ్లో మాలాంటి మస్కులర్ డిస్ట్రఫీ వాళ్లకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి మేము 7 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంత వేడుకుంటున్నాము, అయినా మన ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? అదేవిధంగా ప్రతి ఒక్క వికలాంగుల నాయకులకు తల వంచి మీ అందరికి వేడుకుంటున్నాను, దయచేసి మీరు పోరాడుతున్నారు, మేము నాలుగు గోడల మధ్యకి వెళ్ళి బయటికి వెళ్ళలేము. కాబట్టి మా గురించి కూడా అధిక మద్దతు ఈ మస్కులర్ డిస్ట్రఫీ వాళ్లకు అధిక మద్దతు ప్రకటించాలని, అధిక మద్దతు కింద పెన్షన్ ఎక్కువ ఇవ్వాలని, 15,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నట్టు మన తెలంగాణలో కూడా ఇప్పించడానికి మీరందరూ కూడా ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే చూడండి, మా ఎంత ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ చెయ్యి అసలే లేస్తలేదు, ఈ విధంగా ఉంటుంది మా పరిస్థితి. ఇదైతే కొంచెం కొంచెం లేస్తుంది. ఇది ఈ పరిస్థితి కూడా నాకు ఇంకొక 1-2 ఇయర్స్ తర్వాత రాదు. అందరికీ రేపు ఏం జరుగుతుందో తెలియదు, కానీ మాకు ఖచ్చితంగా రేపు ఇంకో సంవత్సరం తర్వాత ఏమవుతుంది, ఇంకో సంవత్సరం తర్వాత ఏమవుతుంది అనేది మాకు తెలుస్తుంది. 7 ఇయర్స్ కింద నేను 7 సంవత్సరాల కింద నడిచిన, ఈ రోజు నేను మొత్తం మంచానికి పరిమితమైన, మంచానికి వీల్ చైర్కి పరిమితమైన. కానీ దయచేసి వేడుకుంటున్నాము, మాకు కూడా బతకాలని ఉంది, బతికించండి. లేదంటే ఏదన్నా ఒక మెడిసిన్ తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ మస్కులర్ డిస్ట్రోఫీ వల్ల చంపేయండి. మేము భూమి మీద బతకాలనుకుంటున్నాము. మేము కూడా ఈ ఇంతకంటే ఎక్కువ మేము ఇంకా చెప్పడానికి ఏం లేదు. మాకు బతకాలని ఉంది. ఎంతో మంది సూసైడ్ చేసుకుంటున్నారు. అన్నిటికన్నీ ఉండి కూడా వాళ్ళు ఎంతో మంది సూసైడ్ చేసుకుంటున్నారు. కానీ మేము అలా కాదు, బతకాలి, బతికి సాధించాలి. ఏదో ఒకటి మాకు కూడా సహాయశక్తులు, మేము కూడా ఏదైనా ఒకటి పని చేసుకోవాలి అంటే మా మైండ్ ప్రకారం పనిచేసినట్టుగా మేము ఏదో ఒకటి చేతన ఇక్కడ చేసుకోవాలని చూస్తున్నాము. దయచేసి మమ్మల్ని మస్కులర్ డిస్ట్రోఫీ వాళ్ళని ఈ 2000 చట్టం ప్రకారం, 2016 చట్టం ప్రకారం అధిక మద్దతు ప్రకటించి మమ్మల్ని ఆదుకుంటారని వేడుకుంటున్నాను. ఒక ఫిజియోథెరపీ తప్ప మాకు మెడిసినే లేదు. ఒకవేళ ఫ్యూచర్లో మెడిసిన్ వస్తుందని 20 సంవత్సరాల కింద నాకు స్టార్ట్ అయింది మస్కులర్ డిస్ట్రోఫీ. ఒకవేళ అప్పటి నుంచి అంటున్నారు వస్తుంది, వస్తుంది, వస్తుంది. ఒకవేళ ఫ్యూచర్లో మెడిసిన్ గిట్లా వస్తే ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి మాలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఆదుకుంటుందని వేడుకుంటున్నాము.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.